హాయ్ ఫ్రెండ్స్, మొదటి మూడు భాగాలలో గుడి లోపల శిల్పాలు, గుడి బయట ఉన్న మదనికలు, గర్భగుడి మీద ఉన్న శిల్పాలు చూశాం. ఈ నాలుగో భాగంలో మిగతా మదనికలతో పాటు గుడి చుట్టూ ఉన్న మిగతా దేవాలయాల గురించి చూద్దాం. చెన్నకేశవ ఆలయానికి దక్షిణ భాగంలో కప్పె చెన్నగరాయ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని రాణి శాంతలాదేవి నిర్మించారు. ఈ ఆలయాన్ని నమూనా కోసం కట్టారు. మెయిన్ టెంపుల్ కట్టడానికి ముందు ఈ నమూనా ఆలయాన్ని కట్టారు. దీన్ని కట్టడానికి కూడా దాదాపు 20 సంవత్సరాలు పట్టింది. గుడిని నక్షత్రాకారంలో కట్టినప్పుడు శిల్పాలను ఏ విధంగా పొందుపరచాలో, ఎలా కొలతలు తీసుకోవాలో ఈ గుడి నుండి వాళ్ళు నేర్చుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్నది గురుత్వాకర్షణ స్తంభం. 42 అడుగుల పొడవైన ఈ పిల్లర్ 45 టన్నుల బరువు ఉంటుంది. గ్రానైట్తో చేసిన ఈ పిల్లర్ మొత్తాన్ని ఒకే రాయితో చేశారు. ఈ పిల్లర్ని క్రింద ఏ పునాది లేకుండా, సిమెంట్, గమ్ లాంటి ఏ మెటీరియల్తో అతికించకుండా జస్ట్ రాయి మీద నిలబెట్టారు. ఈ పిల్లర్ మూడు వైపులా క్రింద టచ్ అవుతుంది, ఒకవైపు టచ్ కాదు. మధ్యలో ఖాళీ ఉంది చూడండి. 600 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ స్తంభం ఇప్పటి వరకు ఏమాత్రం క్రింద పడకుండా ఎన్నో వర్షాలను, గాలులను మరియు భూకంపాలను తట్టుకొని నిలబడింది. ఈ స్తంభం నిర్మించిన వారికి ఆ కాలంలోనే సెంటర్ ఆఫ్ గ్రావిటీ మీద పూర్తి అవగాహన ఉంది. స్తంభం క్రింద వెడల్పుగా పైన సన్నగా ఉండటం వలన స్తంభం బ్యాలెన్స్గా నిలబడుతుంది. విజయనగర పాలకుడైన దేవరాయ పాలనలో అతని కమాండర్ దండనాయకుడు క్రీస్తు శకం 1414లో ఈ ప్రత్యేక దీపస్తంభం లేదా కార్తీక దీపోత్సవ స్తంభాన్ని నిర్మించాడు. ఇక్కడ ఆ కాలంలో కట్టిన పురాతన బావిని చూడొచ్చు. ఈ ఆలయంలోని శిల్పాలను ప్రముఖ శిల్పులైన జక్కన్న మరియు డంకనాచార్యులు చెక్కారు. 1175లో హర్షవర్ధనుడి మనవడైన రెండవ బల్లాల ఆగ్నేయ మూలలో కిచెన్, ఈశాన్య మూలలో నీటి కొలను నిర్మించాడు. గుడికి ఎదురుగా ఇక్కడ గరుడమూర్తి విగ్రహాన్ని చూడొచ్చు. విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. ఇక్కడ ఉన్న రథాలను, వాహనాలను దేవుని ఊరేగింపుకు ఉపయోగిస్తారు. ఇక్కడ గుడిలోని విరిగిన శిల్పాలను ఉంచారు. హొయసల సామ్రాజ్యం మరియు దాని రాజధానిని 14వ శతాబ్దంలో ఢిల్లీ పాలకుడైన అల్లావుద్దీన్ ఖిల్జీ, కమాండర్ అయిన మాలిక్ కాఫూర్ దండయాత్ర చేసి దోచుకుని నాశనం చేశారు. 1326లో మరొక ఢిల్లీ సుల్తానేట్ సైన్యం ద్వారా బేలూరు మరియు హళేబీడు దోపిడీకి, విధ్వంసానికి గురి అయ్యాయి.
తుగ్లక్ జనరల్ అయిన సలార్ అతని సైన్యం చేసిన దాడిలో ఆలయ ప్రధాన ద్వారం నాశనం చేయబడ్డది. హోయసలుల తర్వాత ఈ రాజ్యాన్ని విజయనగర రాజులు పరిపాలించారు. ఆ కాలంలో రెండవ హరిహర రాయలు మరామత్తులు చేయించి 7 అంతస్తుల ఈ గోపురాన్ని నిర్మించాడు. సుల్తానుల కూటమి విజయనగర సామ్రాజ్యాన్ని నాశనం చేసిన తర్వాత ఈ ఆలయ ప్రాంగణం మళ్లీ దెబ్బతింది. 1935లో మైసూర్ ప్రభుత్వం మరియు ఒడియార్ రాజవంశం నిధులు మంజూరు చేయడంతో ఆలయంలో కొన్ని భాగాలను పునరుద్ధరించారు. కేశవ ఆలయానికి నైరుతి వైపు సౌమ్య నాయకి ఆలయం ఉంది. ఈ గుడి మీద ఉన్న గోపురం ఒకప్పుడు ప్రధాన కేశవాలయం పైన ఉన్న ప్రధాన గోపురం లాగా ఉండేది. సౌమ్య నాయకి అంటే లక్ష్మీదేవి రూపం. ఆగ్నేయ మూలలో కళ్యాణ మండపం ఉంది. చెన్నకేశవ ఆలయానికి పశ్చిమాన వీరనారాయణ ఆలయం ఉంది. దేవస్థానం బయటి గోడలపై విశాలమైన చిత్రాలతో అలంకరించబడింది. వీటిలో విష్ణువు, శివుడు, బ్రహ్మ, లక్ష్మి, పార్వతి, సరస్వతి లాంటి ఎన్నో చిత్రాలు ఉన్నాయి. ఈ శిల్పం చూడండి. కురుక్షేత్రంలో భీముడు భగదత్తునితో యుద్ధం చేస్తున్నాడు. భగదత్తుడు సుపత్రిక అనే ఏనుగు మీద కూర్చొని భీమునితో యుద్ధం చేస్తున్నాడు. చెన్నకేశవ ఆలయానికి వాయువ్యంగా ఆండాల్ అమ్మవారి దేవాలయం ఉంది. దీనినే రంగనాయకి మందిరం అని కూడా పిలుస్తారు. ఈ గుడి గోడలపైన కూడా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ మహిషాసుర మర్దిని గేదె నుండి రాక్షస రూపం బయటికి వస్తున్నట్టు, దేవి అతన్ని చంపుతున్నట్లు అద్భుతంగా చెక్కారు. ఈ గుడి చుట్టూ మొత్తం 80 రకాల పెద్ద శిల్పాలు ఉన్నాయి. అందులో 32 విష్ణువు శిల్పాలు, 9 విష్ణు అవతారాలు, 4 శివుని చిత్రాలు, 2 భైరవ శిల్పాలు, 2 హరిహర శిల్పాలు, 4 సూర్యుని చిత్రాలు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఆలయానికి మూడు వైపులా ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ద్వారాలకు ఇరువైపులా ద్వారపాలకులు ఉన్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.